గురుభ్యో నమః. ఈరోజు తులసీదేవి కళ్యాణం మా ఇంట్లో ఎలా చూస్తున్నాం అన్నమాట. విష్ణు స్వరూపమైనటువంటి ఉసిరి చెట్టుకి అలాగే తులసీదేవికి ఈరోజు మనం కళ్యాణం చేస్తాం. అలా కృష్ణుని వద్ద నేను పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్నాను. అలాగే కథ చదువుకుంటాం అన్నమాట. బృంద అనే అమ్మాయి చాలా అందమైన ఆవిడనమాట. అనుకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడి కూతురు. ఆమెకి శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయిందే పచ్చి గంగైనా ముట్టేది కాదు. నిత్యము విష్ణు ఆరాధనలో మునిగిపోయేది. అటువంటి ఉత్తమరాలికి జలంధరుడనే యువకునితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు మూడో కన్ను నుండి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు బృందను ఇష్టపడ్డాడనమాట. ఇంద్రుడు శిక్షించడానికి దావాగ్నిలో శివుడు గంగాసాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని అగ్ని బాలుడు రూపం ధరించాడు సముద్రుడు. తర్వాత ఆ బాలుడిని బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకురాగా కంటి నుండి నీరు వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడనే నామకరణం చేశాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడిగా మారాడు. అలాగే అతన్ని శివుడు తప్ప ఇంకెవరూ చంపలేరని వరం ఇచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు చాలా బలంగా తయారవుతాడు. ఇలా ఉంటే ఓ సందర్భంలో బృందను చూసి జలంధరుడు మనసు పారేసుకున్నాడు. మహావిష్ణు భక్తురాలైన ఆమెకు విధివశాత్తు జలంధరుడితో వివాహం జరిగింది. ఆమెకు వివాహం భక్తి పవిత్రతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడైన శివుడు కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరు హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసి దేవతలు హడలిపోతారు. జలంధరుని శక్తి సామర్థ్యాలకి హడలిపోయిన దేవతలు విష్ణువును మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలో దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడు అంతం కోసం ఆయన కూడా జలంధరుడు భార్య అయిన బృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అనే సందిగ్ధంలో పడ్డాడు. కానీ తప్పదు, జలంధరుడు వల్ల దేవతలు పీడించబడుతున్నారు అని జలంధరుడు జలంధరుడిని సంహరించడానికి శివుడు యుద్ధం చేస్తుండగా విష్ణువు బృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది బృంద. ఆమె ప్రాతివ్రత్యము చాలా గొప్పది కావటం చేత జలంధరుడి శక్తి సన్నగిల్లుతుంది. మరోపక్క తాము ఆరాధించే మహావిష్ణువే తనను మోసం చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైనటువంటి విష్ణుపై కోపపడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడం చేత ఆగ్రహించి బృంద మహావిష్ణువును శపిస్తుందన్నమాట. శపించడం వలన ఆయన సాలగ్రామంగా మారిపోతాడనమాట. ఆమె శాపానికి గురి అయిన విష్ణువు గండకీ నది సమీపంలో సాలగ్రామ శిలగా మారుతాడు. అందుకే గండకీ నదిలో సాలగ్రామ శిలను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ సాలగ్రామంలో విష్ణు చక్రము సూర్యుడి రూపాల్లో ఉంటారనమాట.
ఇదిలా ఉండగా శివుడికి యుద్ధం చేస్తున్న జలంధరుడు శక్తి తగ్గిపోవటం చేత మహాశివుడు అస్త్రాల్లో హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న బృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. ఇలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. బృంద తను సాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తారు. నువ్వు చాలా గొప్పదానివమ్మ, నిన్ను భూలోకంలో దేవతలు కూడా కొలుస్తారు, సౌభాగ్యాలకు సిద్ధంగా గొప్పదానివిగా పూజలు అంటుకు పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడనమాట. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం ఇస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే నానుడు ఉంది. అందుకే ప్రతి వారు కూడా మనం తులసీదేవిని విష్ణుమూర్తి సమేతంగా కొలుస్తామన్నమాట. అలాగే ఈ సాలగ్రామం అంటే ఈ సాలగ్రామం కూడా మనం విష్ణు ఆలయంలో ప్రతి ఆలయంలో కూడా సాలగ్రామం పెట్టి పూజ చేస్తాము. ఆ తులసీదేవి శాపానికి విష్ణుమూర్తి సాలగ్రామంగా మారుతారనమాట. అందువల్ల తులసి బృందవతిగా సౌభాగ్యదాయనిగా మన భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తులసీదేవికి ఉందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.